Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. రోజులానే ఈ రోజు కూడా ఒక సరికొత్త రెసిపీని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. లేట్ చేయకుండా వీడియోని అయితే చూసేద్దాం. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే చేపలను, రొయ్యలను, చికెను, మటను, ఎగ్స్ ఇలా ఎన్నో రకాల ఆప్షన్స్ ఉన్నాయి. మరి తినని వాళ్ళకి ఆప్షన్స్ కూడా చాలా తక్కువ కదండి. మరి నాన్ వెజ్కి ప్రత్యామ్నాయంగా మిల్ మేకర్స్ని మనం తీసుకోవచ్చండి. దీనిలో ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయి కాబట్టి మన ఆహారంలో వీటిని కూడా చేర్చుకోవచ్చు. ఏం లేదండి, మిల్ మేకర్స్ని శుభ్రంగా వాష్ చేసేసి బాగా మరిగినటువంటి వాటర్ని ఈ మిల్ మేకర్స్లో వేసేసి ఒక 2 నిమిషాలు ఉంచి వేడి నీళ్ళలో నుంచి ఈ మిల్ మేకర్స్ని సపరేట్ చేసేసి మామూలుగా నార్మల్ వాటర్ ఉంటాయి కదా, వాటిల్లోకి అయితే వేసేసేయండి. 2 నిమిషాలకు మించి ఎందుకు వద్దు అన్నానంటే ఇవి ఇంకా ఎక్కువ టైం ఉన్నట్లయితే మెత్తగా అయిపోతాయండి. నేను చేసే రెసిపీకి మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు. ఈ చన్నీళ్ళలో ఎందుకు వేస్తున్నాను అంటే ఎక్కువగా కుక్ అవ్వకుండా, ఇప్పుడు వేడి నీళ్ళ నుంచి తీసేసి ఆ పనే పెడితే దానికి కొంత వేడి అనేది ఉంటుంది కదా, అందువల్ల ఓవర్ కుక్ అనేది అవ్వకుండా ఉండటం కోసం చన్నీళ్ళలోకి వేసేస్తే అవి నార్మల్గా కూల్గా అయిపోతాయి కదండి. అందువలన ఇప్పుడైతే వీటిని ఈ చన్నీళ్ళలో నుంచి బాగా పిండేసేసి ఆ మిల్ మేకర్స్ని అయితే మనం సపరేట్ చేసేసుకుని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. చాలా సింపుల్ అండి. మనం వెజ్ బిర్యానీ చేసినా లేదా పులావు, లేదంటే వెజిటేబుల్ రైస్ అను, ఫ్రైడ్ రైస్, ఇట్లా ఏదో ఒక రూపంలో టమాటా కర్రీలోనూ ఇలా మిల్ మేకర్స్ని వాడుతూ ఉంటాం కదా. ఎప్పుడు ఒకటే టైప్లో ఎందుకు, ఒకసారి ఇలా అంటే దీని రెసిపీ పేరు చెప్పలేదు కదండి ఎందుకు, vegkheema అండి. చూడ్డానికి మీకు vegkheema లాగానే ఇప్పుడైతే అనిపిస్తుందండి. మనం మిక్సీని కూడా ఒకేసారి పెట్టేకోకుండా పల్సిస్తూ చేసినట్లయితే ఇలా మిల్ మేకర్ అనేది పేస్ట్ కాకుండా ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. దాన్ని అయితే పక్కన పెట్టేసేయండి. మీడియం సైజులో ఉన్నటువంటి 2 ఆనియన్స్ని, పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక 3 టమాటాలను కూడా నేను ఉడకపెట్టి మిక్సీ అయితే పట్టేసేసి ప్యూరీ లాగా చేసుకున్నాను. బిర్యానీకి ఏ పోపులు అయితే వాడతామో ఆ పోపులను కూడా తీసుకున్నాను. ఒక 2-3 స్పూన్లు పచ్చి బఠానీలను కూడా తీసుకున్నాను. అడుగు మందంగా ఉన్నటువంటి ఒక గిన్నె అయితే తీసుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ అనేది వేసేసి బిర్యానీ పోపు అనేది ఉంటుంది కదా, అవన్నీ కూడా వేసేసి ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక ఒక రెమ్మ కరివేపాకుని, సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ అనేది మాడకూడదు, మాడితే కూర టేస్ట్ అనేది చెడిపోతుందండి. అందువలన ఉల్లిపాయ అనేది కొంచెం వేగాలి. వేగిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తడి లేకోకుండా చక్కగా వేగితే టేస్ట్గా కర్రీ అనేది తయారవుతుందండి. పచ్చి పచ్చిగా ఉన్నట్లయితే కర్రీ అంత టేస్ట్గా కూడా ఉండదు. ఇవి పేస్ట్ అది కూడా బాగా వేగిన తర్వాతనే మనం దీనిలోకి ప్యూరీ చేసి పెట్టుకున్నాను కదండి, ఆ ప్యూరీని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఈ ప్యూరీ అనేది వేగటానికి పెద్ద టైం పట్టదు, ఎందుకంటే నేను టమాటాలని ఆల్రెడీ ఉడికించి ఆ తర్వాత మిక్సీ పట్టి చేస్తున్నాను కాబట్టి ఎక్కువ టైం అయితే తీసుకోదండి.
ఈ ప్యూరీని కూడా మనం రెండు రకాలుగా కూడా తీసుకోవచ్చు. కాకపోతే కొంచెం ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇట్లా డైరెక్ట్గా టమాటాలని మిక్సీ పట్టి దాన్ని అయితే యూస్ చేసుకోవచ్చు. లేదు ఇంకా మనకి గ్రేవీ అనేది మంచిగా రావాలి, స్మూత్గా రావాలి అనుకుంటే ఆ మిక్సీ పట్టినటువంటి ఈ టమాటా ప్యూరీని ఫిల్టర్ చేయండి. ఫిల్టర్ చేస్తే చాలా స్మూత్గా అయితే ఈ ప్యూరీ అనేది వస్తుందండి. ఈ ప్యూరీ కూడా చక్కగా వేగిపోయింది. వేగిన తర్వాత దీనిలోకి పచ్చి బఠానీల్ని, స్పైస్కి టేస్ట్కి తగినట్లుగా ఉప్పు కారాల్ని, కొద్దిగా పసుపుని, వేయించినటువంటి జీలకర్ర ధనియాల పౌడర్ని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ టమాటా మిశ్రమం అంతా కూడా ఈ బఠానీలు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయిపోతే టేస్ట్ అనేది బాగుంటుంది కదా, అందువలన బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడైతే చూస్తున్నారు కదండి, ఇవి బాగా మిక్స్ అయిపోయి ఫ్రై కూడా అయిపోయినాయండి. ఇప్పుడు దీనిలోకి మిక్సీ పట్టినటువంటి మిల్ మేకర్స్ ఇది ఉంది కదా, దాన్ని అయితే వేసేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టి ఈ ప్రాసెస్ ఏమీ లేకోకుండా మనకి సూపర్ మార్కెట్లో కూడా చిన్న చిన్నగా మిల్ మేకర్స్ అనేవి పొడులుగానే దొరుకుతున్నాయి. అవి కనుక అవైలబుల్గా ఉంటే అవి కూడా వాడుకోవచ్చు. అవి దొరకకపోతే ఇలా మిల్ మేకర్స్ని ఇలా మిక్సీ పట్టి అయినా యూస్ చేసుకోవచ్చండి. అడుగు అదే అనేది అంటుకోకుండా మిల్ మేకర్స్ అనేవి చక్కగా ఈ టమాటా ప్యూరీ ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుని మంచిగా ఉడుకుతుందండి. ఒక కొంచెం ఉడకనివ్వండి, ఒక 2 నిమిషాలు అలా మగ్గినట్లయితే కూర అనేది టేస్ట్గా చాలా బాగా వస్తుంది. ఎక్కడ కూడా మనకి పచ్చి వాసన అనేది ఉండదు. తర్వాత దీనిలోకి 2 స్పూన్ల వరకు పెరుగుని గిలకొట్టి దాన్ని కూడా వేసేసి ఒక గ్లాసు వాటర్ని అయితే పోయండి. అంటే మనకి ఇది తిక్కగా కావాలా పల్చగా కావాలా అనేది చూసుకుంటూ వాటర్ని మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫైనల్ టచ్గా దీనిలోకి ఒక స్పూన్ గరం మసాలా వేసేసి ఒకసారి బాగా కలిపి పెట్టేసేసి ఉడకబెట్టేసుకోవాల్సి ఉంటుందండి. నేను త్వరగా అయిపోవటం కోసమని నేను కుక్కర్లో ఉడకబెట్లా చేస్తున్నానండి. లేదు మీరు డైరెక్ట్గా చేసే పని అయితే కనుక ఇది మీకు ఏ విధంగా కావాలంటే పలచగా కావాలో తిక్కుగా కావాలో అనేది చూసుకుని చేసుకోవటమేనండి. నేను కుక్కర్ విజిల్ ఒక్క విజిల్ అయితే వచ్చేసిన తర్వాత ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని వేడి అన్నంలోకైనా చపాతీ పుల్కా దోశ దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. మరి మీరు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఇది కొంచెం గట్టిగా ఉంటే ఇంకా బాగుంటుంది. నాకు కావాల్సింది జొన్న రొట్టెలో కాబట్టి నేను ఈ విధంగా పలచగా తీసుకున్నానండి. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కూడా చెప్పండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఎవరికైనా యూజ్ అయ్యింది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.